హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. చిక్కుడుకాయ కూర అండి. అందరూ అడుగుతున్నారు నన్ను మీరు ఎలా చేస్తారని. చూడండి, చిక్కుడుకాయలు ఇలా ఉడకబెట్టుకున్నాను. అరకిలో చిక్కుడుకాయలు ఇవి ఉడకబెట్టాక ఒలుసుకుంటామండి మేము. ముందే వల్లము ఒలిస్తే ఇంకొంచెం పీస్ మిగులుతుంది అనమాట. అందుకని ఇలా ముందే ఉడకబెట్టేసుకుంటాను. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే తిరగమాత దినుసులు మొత్తం వేసుకున్నానండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి చక్కగా యాగనివ్వండి. ఒక్కోసారి గొడ్డు కారం కూడా వేసి చేస్తాం. గొడ్డు కారం అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి కొడతాం చూడండి, కారం, మిరపకాయలు, అది బాగానే ఉంటుంది. ఇది తిరగమాతలో ఇలా వేగితే ఇంకా బాగుంటుంది అన్నమాట ఈ కూర. ఇది నాకు ఇష్టం, అందుకని ఇలా వండుకుంటాను నేను. చాలామంది అడుగుతున్నారు నన్ను చిక్కుడుకాయ కూర మీరు ఎలా వండుతారని, అందుకని వీడియో తీస్తున్నాను అనమాట. చక్కగా దినుసులు ఎర్రగా ఏగనివ్వండి. ఇవి చక్కగా అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. తిరగమాతలోనే పసుపు వేసేయండి. కారం కూడా ఇలా తిరగమాతలు వేగిన కారణం అండి, చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఎంత కావాలో కారం అంత వేసుకోండి. ఒక 10 సెకండ్ల దాకా ఏగనివ్వండి. వేగాక ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసేద్దాం. చిక్కుడుకాయలు మాత్రం బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయితేనే బాగుంటుంది అన్నమాట. కొంచెం నాకు చిక్కుడుకాయలు ఎక్కువ ఉడికినాయి, ఇంత ఉడకపోయినా పర్లేదు. సాల్ట్ నేను ముక్కల్లోనే వేసేసాను, సరిపడా ఉందన్నమాట, అందుకనే లేదు. చాలకపోతే తిరగమాతలు వేసేసుకోవాలి, లేకపోతే ఇప్పుడే వేసుకోవచ్చు. వేగేటప్పుడైనా కరిగిపోతుంది. ఇలా చక్కగా సన్నసగన పెట్టుకుని వేయించుకుంటూ ఉండండి. హైలో పెట్టారంటే గొడ్డు వాసన వస్తుంది, ఇల్లంతా బాగా కారం వాసన వచ్చేస్తుంది. అందుకని సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోండి. 5 నిమిషాలు వేయించుకున్నామంటే చక్కగా వేగిపోతుంది. చూసారా, సగం పైన వేగిపోయింది. ఇంకో 2 నిమిషాలు వేయించుకుని దింపేయటమే.
కూర ఇలా అయితే సరిపోతుంది, చక్కగా అయిపోయిందండి. టేస్ట్ కూడా చక్కగా ఉంది, చాలా చాలా బాగుంది. సంబార్ కారం అండి నేను వేసింది, మామూలు కారం వేయమాకండి. సంబార్ కారం అయితే అందులో ధనియాలు మెంతులు ఉంటాయి కదండి, జీలకర్ర అన్నీ అందులోనే ఉంటాయి. అందుకని ఆ కారం వేస్తా, ఆ కారమే టేస్ట్ అనమాట. చాలా బాగుందండి, ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. కొంచెం కొత్తిమీర ఆకులు వేసుకొని చాలా బాగుంటుంది. ఫ్రైలో కొత్తిమీర ఏంటి అనుకోవద్దు, ఆ టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయ fry తయారైపోయిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.